Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ని మనం ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాం. ఈ చివరి దశలో ఏపీపీఎస్సి గ్రూప్ 2 ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్కి చదివిన వారికి ఒక రివిజన్లా ఉండడం కోసం ఈ వీడియోస్ని మీకు అందిస్తున్నాం. దీంతో పాటుగా పీడిఎఫ్స్ని కూడా అందిస్తున్నాం. వీడియో చూడడం, ఆ పీడిఎఫ్ని చదవడంతో మీకు ఈజీగా రివిజన్ పూర్తయిపోతుంది. ప్రత్యేకించి మరలా మీరు పాయింట్స్ రాసుకోవడం ఏమీ అవసరం లేదు. రైట్, ఈ వీడియో అలాగే ఆంధ్రప్రదేశ్ ఫైనల్ టచ్ వీడియోని కూడా మనకి రేపు అప్లోడ్ చేస్తాను. అవి కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్. వీలైతే రేపు సాయంత్రానికి, that means శనివారం 24th ఫిబ్రవరికి సమావేశాలు, అంతర్జాతీయ స్థాయి సమావేశాలు బ్రీఫ్గా ఒక వీడియోని చేయడానికి ప్రయత్నిస్తాను. రైట్, Ravi's GK ఛానల్ని మంచి సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్, కామెంట్ కూడా చేయండి. మంచి సహకారం అందిస్తూ ఇప్పటికీ మనం మోర్ ఓవర్ 4K 4000 మంది సబ్స్క్రైబర్స్ దగ్గరికి వెళుతున్నాం. ఇది రేపు మీకు ఫిబ్రవరి 25 తర్వాత మన ఛానల్ వాల్యూ ఏమిటో ఖచ్చితంగా తెలుస్తుంది. కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. రైట్, క్రీడా రంగము అన్నటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ అంశము చాలా ఇంపార్టెంట్. దాన్ని ఒక్కసారి మనం చూసేద్దాం. ఆస్ట్రేలియన్ ఓపెన్ 2024, ఆస్ట్రేలియన్ ఓపెన్ 2024 ఇది చాలా ఇంపార్టెంట్. చాలా రికార్డ్స్ కూడా నమోదయ్యాయి. స్పెషల్గా భారత్కి ఇది ఇంపార్టెంట్గా ఫోకస్ చేయాల్సినటువంటి కరెంట్ అఫైర్. అదేమిటంటే, సాధారణంగా ఒక క్యాలెండర్ సంవత్సరంలో, క్యాలెండర్ సంవత్సరము అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి దాన్ని మనం క్యాలెండర్ ఇయర్ అంటాం. ఆ క్యాలెండర్ సంవత్సరంలో టెన్నిస్లో ప్రధానంగా 4 రకాలైనటువంటి గ్రాండ్ స్లామ్ టోర్నమెంట్స్ జరుగుతాయి. ఆ 4 ప్రధానమైన గ్రాండ్ స్లామ్ టోర్నమెంట్స్ వరుస క్రమం ఏమిటంటే Australian Open, French Open, Wimbledon, US open అనేటువంటి 4 ప్రధానంగా జరుగుతాయి. జనవరి లేదా ఫిబ్రవరిలో ఆస్ట్రేలియన్ ఓపెన్ జరిగితే మే, జూన్ నెలలలో ఫ్రెంచ్ ఓపెన్ జరుగుతుంది. జూన్, జూలైలలో మనకి వింబుల్డన్ జరుగుతుంది. ఆగస్టు, సెప్టెంబర్లలో యుఎస్ ఓపెన్ జరుగుతుంది. అందులో మొదటిది ఆస్ట్రేలియన్ ఓపెన్. ఈ 2024లో జరిగిన ఈ ఆస్ట్రేలియన్ ఓపెన్ 112వ సీజన్, 112th edition, 112వది. ఈ 112వ టోర్నమెంటు ఎప్పుడు జరిగిందంటే జనవరి 14 నుంచి 18 తేదీల మధ్య జరిగింది. జనవరి 14 నుంచి 28, సారీ, జనవరి 14 నుంచి 28 తేదీల మధ్య 15 రోజుల పాటు సుమారుగా ఈ టోర్నమెంటు జరిగింది. మొత్తంగా 86,500,000 ఆస్ట్రేలియన్ డాలర్స్ నగదు బహుమతిని అందించడం జరుగుతుంది. అదే మన ఇండియన్ కరెన్సీలో తీసుకుంటే 8,65,00,000 రూపాయలు, ఆ 8,65,00,000 ఆస్ట్రేలియన్ డాలర్లని నగదు బహుమతిగా అందించారు. అయితే ఈ ఆస్ట్రేలియన్ ఓపెన్ అనేది హార్డ్ కోర్ట్లో జరుగుతుంది. హార్డ్ కోర్ట్ అంటే మేడ్ ఆఫ్ కాంక్రీట్, కొంచెం గట్టిగా ఉంటుంది, హార్డ్ కోర్ట్లో జరుగుతుంది. అలాగే ఈ టోర్నమెంటు ఎక్కడ జరుగుతుందంటే ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ అనేటువంటి నగరంలో జరుగుతుంది. అయితే ఈ టోర్నమెంటులో ప్రధానంగా మనం దృష్టి పెట్టాల్సినటువంటిది ఛాంపియన్స్, విజేతలు. ఆ విజేతల పరంగా మనం చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఏమిటంటే పురుషుల సింగిల్స్, పురుషుల డబుల్స్, మహిళల సింగిల్స్, మహిళల డబుల్స్, మిక్స్డ్ డబుల్స్ అనే ఈ 5 కేటగిరీస్ని కీలకంగా చదవాలి. అందులో ఫస్ట్ మనం పురుషుల సింగిల్స్ని తీసుకుంటే పురుషుల సింగిల్స్ అనేటువంటి దాన్ని తీసుకుందాం. ఈ పురుషుల సింగిల్స్ లో మొదటగా విజేతగా నిలిచినటువంటిది జానిక్ సిన్నర్. జానిక్ సిన్నర్. ఈ జానిక్ సిన్నర్ అన్నటువంటి ఈ ఆటగాడు ఇటలీ అనేటువంటి దేశానికి చెందినటువంటి వారు. అలాగే రన్నరప్ ఈ టోర్నమెంట్లో ఎవరు అంటే డేనియల్ మెద్వదేవ్.
డేనియల్ మెద్వదేవ్ రష్యాకి చెందినటువంటి ఈ క్రీడాకారుడు ఫైనల్లో జానిక్ సిన్నర్ చేతిలో ఓడిపోవడం జరిగింది. 3-6, 3-6, 6-4, 6-4, 6-3 సెట్ల తేడాతో జానిక్ సిన్నరు డేనియల్ మెద్వదేవ్ని ఓడించడం జరిగింది. ఇప్పుడు మనం మహిళల సింగిల్స్ విభాగానికి వస్తే, మహిళల సింగిల్స్ పురుషులు ఒక్కరు మాత్రమే ఆడేది పురుషుల సింగిల్స్, మహిళలు ఒక్కరు మాత్రమే ఆడేది మహిళల సింగిల్స్. ఇద్దరు పురుషులు కలిసి జట్టుగా ఆడితే పురుషుల డబుల్స్, ఇద్దరు మహిళలు కలిసి జట్టుగా ఆడితే మహిళల డబుల్స్, ఒక మహిళా క్రీడాకారిణి ఒక పురుష క్రీడాకారుడు కలిసి ఆడితే అది మిక్స్డ్ డబుల్స్ అంటారు. అయితే ఈ మహిళల సింగిల్స్ లో విజేత ఎవరు అంటే అరియానా సబలెంకా. ఈ అరియానా సబలెంకా బెలారస్ అనేటువంటి దేశానికి చెందినటువంటి క్రీడాకారిణి. ఈ అరియానా సబలెంకా ఫైనల్లో జెంగ్ క్విన్ when, చైనాకి చెందినటువంటి రన్నర్ అప్ జన్, ఇది చాలా ఇంపార్టెంట్, జెంగ్ క్విన్ when ని ఫైనల్లో ఓడించారు చైనాకి చెందినటువంటి ఈ క్రీడాకారిణి. 6-3, 6-2 సెట్ల తేడాతో ఈమె అరియానా సబలెంకా ఓడించింది. అయితే మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి దాంట్లో పురుషుల డబుల్స్ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. పురుషుల డబుల్స్ ఇది ప్రశ్న రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నటువంటి కేటగిరీ. ఎందుకంటే ఒక భారతీయ క్రీడాకారుడు ఈ పురుషుల డబుల్స్ టైటిల్ని గెలవడం జరిగింది. అయితే ఇక్కడ మనకి విజేతలు అన్నవారు ఉంటారు, ఇద్దరు ఉంటారు విజేతలు. ఎందుకంటే డబుల్స్ కాబట్టి ఇద్దరు ఉంటారు. ఆ ఇద్దరు ఎవరంటే రోహన్ బోపన్న, రోహన్ బోపన్న ఇండియాకి చెందినటువంటి ఈయన, అలాగే మాథ్యూ ఎబ్డెన్, ఈయనతో పాటుగా జట్టు కట్టి మాథ్యూ ఎబ్డెన్ ఆస్ట్రేలియాకి చెందినటువంటి క్రీడాకారుడితో కలిసి రోహన్ బోపన్న అనే ఒక భారతీయ క్రీడాకారుడు మాథ్యూ ఎబ్డెన్ అనే ఆస్ట్రేలియా క్రీడాకారునితో జట్టు కట్టి ఫైనల్లో గెలిచి ఆస్ట్రేలియన్ పురుషుల డబుల్స్, ఆస్ట్రేలియన్ ఓపెన్లో పురుషుల డబుల్స్ ని గెలుపొందడం జరిగింది. వీరిద్దరూ సైమన్ బొలేలి మరియు ఆండ్రియా వావసోరి అనేటువంటి ఇటలీ క్రీడాకారులు ఇద్దరిని ఫైనల్లో ఓడించారు. 7-6, 7-0, 7-5 సెట్ల తేడాతో సిమోని బొలేలి అలాగే ఆండ్రియా వారసోరి అనేటువంటి క్రీడాకారుల్ని రోహన్ బోపన్న, ఆస్ట్రేలియాకు చెందినటువంటి మాథ్యూ ఎబ్డెన్లు ఈ టైటిల్ని ఎగరేసుకుపోవడం జరిగింది. అలాగే మహిళల డబుల్స్ విభాగానికి వస్తే చైనీస్ తైపే దేశానికి చెందినటువంటి she shoe వి అనేటువంటి క్రీడాకారిణి, ఎలిసి మెర్టెన్స్ అనే బెల్జియం దేశానికి చెందిన క్రీడాకారిణులు విజయం సాధించగా, పరాజితులుగా మహిళల డబుల్స్ లో పరాజితులుగా లుడిమెలా కిచ్నోక్ అనేటువంటి ఉక్రెయిన్ క్రీడాకారిణి, జెలీనా ఓస్టాపెంకో అనే లాత్వియా దేశానికి చెందినటువంటి అమ్మాయి జట్లు ఓడిపోయాయి. 6-1, 7-5 సెట్ల తేడాతో వీళ్ళు ఓడిపోయారు. మరి మిక్స్డ్ డబుల్స్ విభాగంలో మనకి విజేతలుగా నిలిచినటువంటి వారు she shoe వి అనే చైనీస్ తైపేకి చెందిన క్రీడాకారిణి, జెన్ జెలెన్స్కీ అనేటువంటి పోలాండ్ క్రీడాకారుడితో కలిసి మిక్స్డ్ డబుల్స్ ని గెలుపొందగా, డెజరీ క్రెజకెక్ పోలాండ్కి చెందినటువంటి అమ్మాయి, నీల్ స్పోక్స్కీ అనేటువంటి బ్రిటన్ అబ్బాయి కలిసి ఓడిపోవడం జరిగింది. 6-7, 5-7, 6-4, 11-9 సెట్ల తేడాతో మిక్స్డ్ డబుల్స్ లో వారు విజయం సాధించారు. ఈ 5 విజేతలు పూర్తయిన తర్వాత మనకి ఇంపార్టెంట్ అయిన అంశం ఏమిటంటే ఈ టోర్నమెంటులో నమోదైనటువంటి అంశాలు, నమోదైనటువంటి రికార్డులు ఒక్కసారి మనం చూద్దాం. పురుషుల సింగిల్స్ ని గెలిచినటువంటి ఈ జానిక్ సిన్నర్ కి ఇదే మొట్టమొదటి major grand slam title, major grand slam title. అలాగే ఒక ఇటలీ దేశానికి చెందినటువంటి క్రీడాకారుడు, అది మెన్ కావచ్చు ఉమెన్ కావచ్చు, పురుషుల్లోనైనా మహిళల్లోనైనా ఒక ఇటలీ క్రీడాకారుడు ఆస్ట్రేలియన్ ఓపెన్ టైటిల్ ని గెలవడం ఇదే మొదటిసారి. ఓవరాల్ గా తీసుకుంటే ఇటలీ దేశం నుంచి ఒక క్రీడాకారుడు గ్రాండ్ స్లామ్ ని గెలవడం ఇది రెండోసారి. గతంలో ఆండ్రియానో పనట్టా అనే క్రీడాకారుడు 1976లో ఫ్రెంచ్ ఓపెన్ గెలిచాడు. ఆ తర్వాత మరలా ఇంకొక గ్రాండ్ స్లామ్ ని జానిక్ సిన్నర్ అనేటువంటి ఒక ఇటలీ క్రీడాకారుడు గెలుపొందడం జరిగింది. అలాగే చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలలో మరొక కీలకమైన అంశము, మహిళల సింగిల్స్ లో విజేత అయినటువంటి అరియానా సబలెంకా, బెలారస్ కి చెందినటువంటి ఈ క్రీడాకారిణి వరుసగా రెండవసారి మహిళల ఆస్ట్రేలియన్ ఓపెన్ గ్రాండ్ స్లామ్ టైటిల్ని గెలుపొందడం జరిగింది. 2023లో మహిళల సింగిల్స్ ని ఆస్ట్రేలియన్ ఓపెన్ లో అరియానా సబలెంకా గెలుచుకుంది. అలాగే 2024లో కూడా ఆస్ట్రేలియన్ ఓపెన్ మహిళల సింగిల్స్ టైటిల్ ని గెలుపొందడం జరిగింది. అలాగే పురుషుల డబుల్స్ లో విజేత అయినటువంటి భారతీయ టెన్నిస్ క్రీడాకారుడు రోహన్ బోపన్నాకి పురుషుల డబుల్స్ లో ఇదే మొట్టమొదటి గ్రాండ్ స్లామ్ టైటిల్. రోహన్ బోపన్నాకి ఇది మొట్టమొదటి డబుల్స్ టైటిల్, ఫస్ట్ పురుషుల డబుల్స్ టైటిల్, ఓవరాల్గా రెండవది. మొత్తంగా అయితే రోహన్ బోపన్నాకి ఇది రెండవ టైటిల్. డబుల్స్, పురుషుల డబుల్స్ లో మొదటి టైటిల్, మొత్తంగా రెండవ గ్రాండ్ స్లామ్ టైటిల్. ఎందుకంటే గతంలో 2017 సంవత్సరంలో రోహన్ బోపన్న కెనడా దేశానికి చెందినటువంటి గ్యాబ్రియోలా దెబ్రోస్కి అనేటువంటి క్రీడాకారిణితో కలిసి ఫ్రెంచ్ ఓపెన్లో మిక్స్డ్ డబుల్స్ టైటిల్ని గెలుపొందడం జరిగింది. అలాగే 2010లో, 2023లో యుఎస్ ఓపెన్ని ఫైనలిస్ట్గా నిలిచి ఓడిపోవడం జరిగింది రోహన్ బోపన్న. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆస్ట్రేలియన్ ఓపెన్ పురుషుల డబుల్స్ గెలిచారు, ఫ్రెంచ్ ఓపెన్ 2017లో మిక్స్డ్ డబుల్స్ గెలిచాడు, 2010లో, 2023లో యుఎస్ ఓపెన్ ఫైనల్స్కి చేరాడు పురుషుల డబుల్స్లో, కానీ టైటిల్ రాలేదు. అయితే ఇక్కడ వచ్చినటువంటి రికార్డ్ ఏమిటి? రోహన్ బోపన్న ఆస్ట్రేలియన్ ఓపెన్ 2024లో పురుషుల డబుల్స్ టైటిల్ని గెలుపొందిన నాటికి రోహన్ బోపన్న యొక్క వయస్సు 43 సంవత్సరాల 329 రోజులు. 43 సంవత్సరాల 329 రోజులు జనవరి 28 నాటికి, టైటిల్ గెలిచిన నాటికి. దీంతో అతి పెద్ద వయసులో గ్రాండ్ స్లామ్ డబుల్స్ టైటిల్ని పొందినటువంటి టెన్నిస్ క్రీడాకారుడిగా చరిత్ర సృష్టించాడు. అతి పెద్ద వయసులో 43 సంవత్సరాల 329 రోజులకి ఆయనకి ఈ టైటిల్ రావడం జరిగింది. గతంలో ఈ రికార్డు జీన్ జూలియన్ రోజర్ అనే ఒక నెదర్లాండ్స్ ఆటగాడికి 40 సంవత్సరాల వయసులో ఫ్రెంచ్ ఓపెన్ డబుల్స్ గెలిస్తే దాన్ని ఇప్పుడు అధిగమించి రోహన్ బోపన్న అగ్రస్థానంలో పొందడం జరిగింది. అతి పెద్ద వయసులో టైటిల్ గెలిచిన ఆటగాడిగా రికార్డు సృష్టించాడు. అలాగే ఈ జనవరి చివరికి వచ్చేటప్పటికి రోహన్ బోపన్నకి ఏటీపీ ప్రకటించిన ర్యాంకింగ్స్లో, ఏటీపీ అంటే అసోసియేషన్ ఫర్ టెన్నిస్ ప్రొఫెషనల్స్, ఈ ఏటీపీ ప్రకటించిన ర్యాంకుల్లో డబుల్స్లో రోహన్ బోపన్న అగ్రస్థానానికి చేరుకున్నాడు. అతి పెద్ద వయసులో ఏటీపీ ర్యాంకింగ్స్లో నెంబర్ 1 ర్యాంకులోకి వెళ్ళినటువంటి తొలి ఆటగాడిగా రోహన్ బోపన్న రికార్డు సృష్టించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఆస్ట్రేలియన్ ఓపెన్ని ఎంతమంది భారతీయులు గెలుపొందారు అంటే వరుసలో తీసుకుంటే, టైటిల్స్ పరంగా తీసుకుంటే రోహన్ బోపన్న గెలిచిన ఈ ఆస్ట్రేలియన్ ఓపెన్ పురుషుల డబుల్స్ టైటిల్ భారతదేశానికి 8వ టైటిల్. 8వ టైటిల్. గతంలో లియాండర్ పేస్, మార్టీనా నవ్రతిలోవా అనే అమెరికాకు చెందినటువంటి క్రీడాకారిణితో కలిసి 2003లో మిక్స్డ్ డబుల్స్ టైటిల్ని గెలుపొందాడు. ఆ తర్వాత మహేష్ భూపతి మార్టీనా హింగీస్ అనే స్విట్జర్లాండ్ క్రీడాకారిణితో కలిసి మిక్స్డ్ డబుల్స్ టైటిల్ని 2006లో గెలుపొందారు. మూడవది మహేష్ భూపతి సానియా మీర్జాలు కలిపి మిక్స్డ్ డబుల్స్ టైటిల్ని 2009లో గెలుపొందడం జరిగింది. నాలుగవది లియాండర్ పేస్ మరియు కారా బ్లాక్ అనే జింబాబ్వే క్రీడాకారిణితో కలిసి మిక్స్డ్ డబుల్స్ టైటిల్ని 2010లో గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత ఐదవది లియాండర్ పేసు రాడెక్ స్టెఫానెక్ అనే చెక్ రిపబ్లిక్ క్రీడాకారుడితో కలిసి పురుషుల డబుల్స్ టైటిల్ని గెలుపొందడం జరిగింది 2012లో. అలాగే ఆరవది లియాండర్ పేస్ మరియు మార్టీనా హింగీస్ అనే స్విట్జర్లాండ్ క్రీడాకారిణితో కలిసి 2015లో మిక్స్డ్ డబుల్స్ టైటిల్ని ఆస్ట్రేలియన్ ఓపెన్లో గెలుపొందడం జరిగింది. ఏడవది సానియా మీర్జా మరియు మార్టీనా హింగీస్ అనేటువంటి స్విట్జర్లాండ్ క్రీడాకారిణితో కలిసి ఉమెన్స్ డబుల్స్ టైటిల్స్ ని 2016లో గెలుపొందింది. చివరగా ఎనిమిదవది రోహన్ బోపన్న ఆస్ట్రేలియాకి చెందిన మాథ్యూ ఎబ్డెన్ అనే క్రీడాకారుడితో కలిసి పురుషుల డబుల్స్ ని గెలుపొందాడు. ఇందులో ఈ 8లో మనకి 2 మెన్స్ డబుల్స్ ఉన్నాయి, ఒక ఉమెన్స్ డబుల్స్ ఉంది. మిగతావన్నీ మిక్స్డ్ డబుల్సే. అందులో అత్యధికంగా లియాండర్ పేసు 4 ఆస్ట్రేలియన్ ఓపెన్ టైటిల్స్ గెలిచాడు. అందులో 3 మిక్స్డ్ డబుల్స్, 1 మెన్స్ డబుల్స్ ఉంది, పురుషుల డబుల్స్ ఉంది. అలా ఎక్కువగా మనకి మార్టీనా హింగీస్ తో కలిపి మన భారతీయ క్రీడాకారులు మిక్స్డ్ డబుల్స్ ని కానీ లేకపోతే మహిళల డబుల్స్ ని కానీ గెలుపొందడం జరిగింది.
ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కీలకం. అలాగే ఇప్పటి వరకు గ్రాండ్ స్లామ్ టైటిల్స్ లో అత్యధిక టైటిల్స్ ని గెలుపొందినది నోవాక్ జుకోవిచ్. పురుషుల విభాగంలో నోవాక్ జుకోవిచ్ అనే సెర్బియా టెన్నిస్ ప్లేయరు ఈ 4 titles, Australian Open, French Open, Wimbledon, US Open అని 4 టైటిల్స్ ని 24 టైటిల్స్ గెలిచాడు. ఆ తర్వాత మహిళల సింగిల్స్ లో అత్యధిక టైటిల్స్ గెలిచినటువంటి క్రీడాకారిణి మార్గరెట్ కోర్ట్, ఆస్ట్రేలియాకు చెందినటువంటి మార్గరెట్ కోర్టు 24 టైటిల్స్ గెలుపొందడం జరిగింది. అయితే డిపెండింగ్ ఛాంపియన్ 2023లో ఆస్ట్రేలియన్ ఓపెన్ పురుషుల సింగిల్స్ ని నోవాక్ జుకోవిచ్ గెలిచాడు. ఆ నోవాక్ జుకోవిచ్ ని ఈ సంవత్సరం 2024 ఆస్ట్రేలియన్ ఓపెన్ విజేత అయిన జానిక్ సిన్నరు సెమీఫైనల్లో ఓడించాడు. నోవాక్ జుకోవిచ్ ని ఓడించడమే కాకుండా టైటిల్ ని కూడా గెలుపొందడం జరిగింది. ఇవి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు స్టూడెంట్స్. ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి.